ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు నగరంలోని విఆర్సీ సెంటర్లో బీజేవైఎం జిల్లా అధ్యక్షులు గుత్తా అశోక్ నాయుడు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డితో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నేత సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. రక్తదానంపై యువతకు మరింత అవగాహన కల్పించేందుకు బీజేవైఎం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో అభినందనీయమని వక్తలు పేర్కొన్నారు. పలువురు బీజేవైఎం నేతలు నవీన్, నరేష్, సాయికృష్ణ, మాచిరాజు లోకేష్, రాజేష్, బాలాజీ అభి, నితీష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు తాళ్ళూరు నవీన్ కుమార్, యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి. భారతదేశ యొక్క కీర్తిని ప్రపంచ దేశాల్లో ఒక ఉన్నత స్థానంలో నిలిపినటువంటి భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇది ఆడంబరాలకు, అట్టహాసాలకు దూరంగా భారత ప్రధాని భారత భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు మేమంతా సేవా కార్యక్రమాలతో వారి జన్మదినాన్ని జరుపుకుంటున్నాము. అదేవిధంగా వారి జన్మదినం నుంచి గాంధీ జయంతి వరకు పక్షోత్సవాల పేరుతో పదిహేను రోజులు సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు విఆర్సీ సెంటర్లో నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో రక్తదానం శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే రెండు వందల మంది దాటిందని మా అధ్యక్షులు ఇప్పుడే తెలియజేశారు. చాలా సంతోషం. అదేవిధంగా ఈ సంఖ్యను పెంచేదానికి మేము యువమోర్చా వాళ్ళంతా కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు అశోక్ నాయుడు, భారతీయ జనతా యువమోర్చా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో, భారతీయ జనతా యువమోర్చా నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో మెగా బ్లడ్ బ్యాంక్ ఇక్కడ మోడీ గారి జన్మదిన సందర్భంగా విఆర్సీ సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా లాగా ఆరు సంవత్సరం అక్కడ ఈరోజు సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ రెండు వరకు పలు సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు కానీ, చెట్లు నాటడం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, పలు సేవా కార్యక్రమాలు అన్ని కూడా మోడీ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ నిరూపించినారు. ఈ రోజు ఇక్కడ విఆర్సీ సెంటర్లో యువమోర్చా ఆధ్వర్యంలో ఇంచుమించు సుమారు రెండు వందల మంది దాకా వచ్చి బ్లడ్ ఇవ్వడం చాలా సంతోషం. ఇలా బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.